అన్నా రానంటే కూడా పిచ్చుకొద్దు కానీ బాగుందన్నా. ఈ చెరువు, ఈ చల్లని గాలి, ఈ వాతావరణము సూపర్ అన్నా నిజంగా.
అవునప్పా, వీక్లీ వన్స్ అన్నా ఏమన్నా ప్రకృతిలో హ్యాపీగా గడపాల. ఎప్పుడు ఆ సెల్లు ఆ మొత్తం ఆ టౌన్లోనే ఉండి ఆ సౌండ్ పొల్యూషన్ అట్లంతా ఉండకూడదు. చూడు ఎంత బాగుందో చూడు. అందుకే ఫోన్ కూడా తీసుకురావద్దు అని చెప్పి కొంచెంసేపు ఫ్రీగా ఫోన్ బయట కొంచెం ఫ్రీగా ఇటు ఉండాలప్పా.
ఫోన్ కూడా తెలియదన్నా.
అదే ఫోన్ ఏం లేదు ఈరోజు.
హ్యాపీ అన్న. అబ్బా భలే ఉందన్నా. ఇక్కడ వంట చేసుకొని తెచ్చి ఇక్కడ కూర్చొని చెరువు మధ్యలో కూర్చొని తింటే సూపర్గా సూపర్గా ఉంటుందన్న నిజంగా.
చూడు ఎంత బాగుందో.
చూడు ఆ వెనకాల ఆవులు, ఆ మేకలు కన్నా సూపర్ అన్న. బాగా చల్లగా వాతావరణం సూపర్గా ఉందన్న.
క్లైమేట్ మంచిగా ఉండే చోట దొరికేదే కష్టం. ఎంత బాగుందో చూడు. ఎక్కడ కానీ పొల్యూషన్ అనేది లేదు, ఎక్కడ కానీ సౌండ్ ఎఫెక్ట్ అంట ఏం లేదు అసలు.
అసలు చెరువులో కూడా ఎక్కడ కానీ ఒక కవర్ కానీ ప్లాస్టిక్ సీసాలు, అదే ప్లాస్టిక్ సీసాలు కానీ ఏమి కానీ లేవు నా నిజంగా. ఇప్పుడు వాటర్లో కూడా లేవు అసలుకి. మామూలుగా కొన్ని ప్లేస్లో చెరువులో కూడా అంతా ఆ కవర్లు అంతా ప్లాస్టిక్ సీసా సీసాలు, కవర్లు, గ్లాసులు అవన్నీ వేసి పారేస్తున్నారు. ఏమన్నా కూర్చున్నామన్నా చల్లగా సాపు తెచ్చుకుంటే హ్యాపీగా వేసుకొని పడుకుంటే జమ్మని నిద్ర.
సాప ఇక్కడ సాపకి ఏం తేకూడదప్పా. చూడు ఎంత బాగుందో. ఈడే కూర్చోవాలి, ప్రకృతిని ఆస్వాదించాలా. సాప తెచ్చుకొని ఏమన్నా కాదు, నీట్గా కూర్చో. ఏమే ఏమైంది, బాగుంది కదా, బాగా నీట్గా కూర్చున్నాము.
పదన్నా. అట్లా కాదన్నా, అట్లా పడి పోవాలన్నా, అట్లా పోవాల.
పడదు చూడు ఈసారి, చూడు చూడు.
చూడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇదేం చూడండి అయినా.
లాస్ట్కి వెళ్ళిపోయారు అది.
వావ్ సూపర్ సూపర్ అన్న అయినా. ఏయ్ ఓ వా వావ్ ఏయ్ one two three four five six seven ఏయ్
అట్లా కాదు చూడు, ఇట్లా కింద కొంచెం ప్లేట్లో కరెక్ట్గా ప్లేస్ చేసి చూడు అదే.
వన్ టూ త్రీ. నా మంచి పల్సన్ రాయించుకున్నా, పల్సన్ రాయి.
ఇదో
పల్సన్.
చూడు.
నా చూడు, వన్ టూ త్రీ ఫోర్ పల్సన్ అయితే బాగుపడతారు. నా చూడున్నా, ఆవులు వచ్చి ఎంత హ్యాపీగా మేస్తానయ్యా.
అంతే కదా, ఎంత పచ్చగా ఉంది చూడు.
మంచిగా ఉంది. ఆవులు నీళ్ళ దగ్గరే ఉన్నాయి.
ఆ.
చాలా హ్యాపీగా ఉందన్న ఈరోజు.
ఆ. పిల్లలు వచ్చేసారు.
ఆ, చూడు, బాగుంది హ్యాపీగా. ఆ, చూడు, గాలి.
సిటీస్ అంతా పిల్లలు పబ్బులకి డాన్సులకి పోతారు. పల్లెల్లో చూడు ఎంత ఒక ఆదివారం ఒక రోజు మంచి ప్రకృతిని ఆస్వాదిస్తారు అనమాట.
అవును
ఫ్రీగా ఉంటారు సండే అంటే. అది.
అవునన్నా, మంచి వాతావరణం.
ఆ.
పిల్లలు కూడా బయట రావడం వల్ల వాళ్ళ ఆలోచన విధానం అనేది మారుతుంది.
ఆ. ఆ, చూడు ఇల్లంతా బాగా చదువుకునే పిల్లలు వచ్చేది.
సృజనాత్మకత
అవును.
సృజనాత్మకత పెరగాలంటే ఇట్లా మనం ఎన్విరాన్మెంట్ లో ఉంటే కనుక వాళ్ళకి పెరుగుతుంది అన్నమాట.
ఆ. ఆ, ఆ. ఆ,
ఉన్నారు సార్.